వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం రోజున ఉదయం పదకొండు గంటలకు భువనగిరిలోని నూతన బిల్డింగ్ నందు జాతీయ పతాకము, వాసవి మాత, వాసవి క్లబ్స్ పతాక ఆవిష్కరణ, ప్రతిభ సంకల్ప K C G F one Shri Garlapati Srinivas international executive vice president మరియు వన్ శ్రీ జూలూరు రమేష్ గారు ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ గార్లచే జెండా ఆవిష్కరణ జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన వాసవియన్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మరియు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన ఆఫీస్ సిబ్బంది అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మాట్లాడతా సార్. ఇగో ఇక్కడ భువనగిరికి వచ్చిన, ఇది అయిపోగానే మాట్లాడతా. Okay sir, okay sir, thank you.
అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యాలయాన్ని మర్చిపోకుండా మన ప్రతి సంవత్సరం పంద్రా ఆగస్టు, అలాగే ట్వంటీ సిక్స్ జనవరి కార్యక్రమాలు, అలాగే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమాలు, అమ్మవారి జన్మదినోత్సవ కార్యక్రమాలు, అలాగే మనకు ఉన్నటువంటి మెయిన్ పండుగలైనటువంటి ఉగాది, దీపావళి, దసరా కార్యక్రమాలను, సంబరాలను కూడా ఇక్కడ చేసుకోవడానికి మీ అంత కృషి మీ అందరూ కూడా తయారు చేయాలని, దానిలో పారితోషికం కూడా మేము హెడ్ ఆఫీస్ నుంచి కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మనకు సంబంధించిన మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేసుకొని రాబోయే దిశలో దీని ఒకటి మేము ట్రైనింగ్ సెంటర్ని కట్టాము. మరి ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు కూడా ఉపయోగించుకోవడానికి వసతిగా ఏర్పాటు చేశాం. మరి దానికి కూడా మీ అందరి కృషి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. మన అంతర్జాతీయ సంస్థ ఎప్పటికీ ఇక్కడ రుణపడి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలో విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. జై వాసవి, జై జై బోలో వాసవి మాతా కీ జై, వాసవి జై, జై వాసవి. నేను చాలా సార్లు కొట్టాను, నువ్వే కొట్టావు. నేను యాభై సార్లు కొట్టచ్చు.
అందరూ సహకరిస్తే రాబోయే రోజులు దాన్ని పూర్తి చేస్తామని హామీ ఇస్తూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Vasavi club international president, executive president గారు మన బిల్డింగ్ కాడికి రావడం, జెండా వందనం ఫస్ట్ కార్యక్రమం ఈ బిల్డింగ్లో. ఇది మనకు నిజంగా చెప్పాలంటే అనుకోని సంఘటన. ఒక మూడు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ మన భువనగిరి టౌన్ రావడం చాలా అదృష్టవంతులం. మన ఈ టౌన్కు గుర్తించినందుకు, ఈ బిల్డింగ్ అలాట్ చేసినందుకు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. సార్ యొక్క అమూల్యమైన సందేశాలు.
International executive vice president Garlapati Srinivas గారు, వేదిక ఉన్న పెద్దలు, మన వాసవి మిత్రులు అందరికీ నా నమస్కారం. ఇరుకుల రామకృష్ణ అన్న గారు లాస్ట్ ఇయర్ మనము మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు ఎంత బ్రహ్మాండంగా చేసిండు కార్యక్రమాలు అనేది అది మనకు తెలుసు. చాలా చక్కగా బ్రహ్మాండంగా చేసిండు. దాంట్లో భాగమే ఇది ఒక బిల్డింగ్, కొంపెల్లి బిల్డింగ్, ఇది మళ్ళా వారణాసి, ఇట్లా మూడు నాలుగైదు బిల్డింగ్లు అయినా కొన్ని పర్మనెంట్ ప్రాజెక్ట్స్ చేసిండు. ఇంత చక్కగా మరి ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా లాస్ట్ ఇయర్ సర్వీస్ యాక్టివిటీ చేయడం జరిగింది. మరి అన్న పేరు మీద ఇప్పుడు ఇది ఇక్కడ ఆయన కృషి వల్ల ఈ బిల్డింగ్ స్టార్ట్ అయింది. మరి అన్ననే ఓపెన్ ఈ రోజు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేద్దామని అనుకున్నారు, కానీ వీలు కాని పరిస్థితి విజయనగరం అన్న చీఫ్ గెస్ట్ అక్కడ పోయినందుకు ఇక్కడ మళ్ళీ గార్లపాటి అన్న రావడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ చక్కగా జరిగింది. ఈ సంవత్సరం కూడా మన ఇంటర్నేషనల్లో అన్ని క్లబ్ ప్రెసిడెంట్స్ అందరు గవర్నర్లు చాలా యాక్టివ్గా ఈ సంవత్సరం కూడా ఒక నెల నుంచే చాలా చక్కగా యాక్టివ్గా పనిచేస్తున్నారు.
వేరే ఏమంటారు ఎంత?
మరి మీరు కూడా అందరూ యాక్టివ్గా పనిచేసి, ఎందుకంటే ఇంటర్నేషనల్లో డబ్బులు కట్టడం కానీ టైం టు టైం అన్ని పనిచేస్తున్నారు.
అన్న అన్న అమ్మ చెప్తాను దాంట్లో చిల్లర
ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సీనన్న గారి ఆధ్వర్యం, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాష్ రావు గారి అధ్యక్షంలో చాలా చక్కగా.
ఇస్తా, చిల్లర లేకుంటే నువ్వు తీసుకుంటే ఇచ్చేస్తా.